Pawankalyan గారు ఓజీ వస్తుంది, చాలా ఫ్యాన్స్ చాలా ఎక్కువ హైప్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో ఓజీ గురించి ఏం చెప్తారు?
నాకైతే యాక్చువల్గా తెలియదు. ఆయన చేసిన ప్రతి ఫిల్ము అందరికీ క్రేజ్, నాకు ఆబ్వియస్లీ నాకు క్రేజీగా ఉంటుంది. డెఫినెట్గా మంచి హిట్ అవుతుంది.
హరిహర వీరమల్లు కూడా చాలాసార్లు డిలే అవుతుంది. సో ఇప్పటికే ten times twelve times delay అయ్యి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంత్ రిలీజ్ అవుతుంది. సో దాని గురించి ఏం చెప్తారు హరిహర వీరమల్లు గురించి?
డిలే అవటానికి మనకు రీజన్స్ ఇంటర్నల్గా మనకేం తెలియదండి. ఆయన పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంది ఆయనకి. సో ఆ రెస్పాన్సిబిలిటీస్ మధ్య ఆయన త్వరగా వీళ్ళు పిలిచిన టయానికి రాలేకపోయారో మరి ఏంటో నాకు రీజన్ తెలియదు. ఇది అని నేను చెప్పడానికి నాకు అర్హత లేదు, అసలు అవగాహన లేదు, అర్హత కూడా కాదు అవగాహన లేదు. సో మనం చెప్పకూడదు ఎలా అని. సో
సో ఇంకా మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటి మేడం?
అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు షో టైం ఇప్పుడు రిలీజ్ అవుతోంది. నెక్స్ట్ పండితపుత్ర అని ఒక వెబ్ సిరీస్ అండి, తనికెళ్ల భరణి గారి కాంబినేషన్లో బిగ్ బాస్ శ్రీహాన్ మదర్గా చేశాను. సో దాంట్లో మంచి లెంతీ రోల్ ఉంది. డీజే టిల్లు టూ తర్వాత నేను కొన్ని వెబ్ సిరీసు, కొన్ని చిన్న చిన్న మూవీస్ అన్నీ చేశాను. అయితే అవి ఇంకా రిలీజ్కి రాలేదు. సో దాని తర్వాత మనము ఈ షో టైంలోనే నేను మెయిన్గా కలవబోతున్నాను ఆడియన్స్ని. ఇప్పుడు వరుణ్ తేజ్ గారి మూవీలో చేస్తున్నాను. నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్ సందీప్ కిషన్ గారితో చేస్తున్నాను. సో అప్పుడప్పుడు వస్తున్న అవకాశాలు అరుదుగా వస్తున్న ప్రతి పాత్ర నాకు చాలా సాటిస్ఫాక్టరీగా ఉంది. చాలా మంచి ప్రాజెక్ట్స్లో చేస్తున్నాను అనేటువంటి సంతృప్తి మాత్రం ఉందండి. విషయము ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు బాగా చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు నాకు జనరల్గా ఫస్ట్ నుంచి pawankalyan గారు, మహేష్ బాబు, బాలకృష్ణ గారు వీళ్ళంతా మా జనరేషన్ వాళ్ళకందరికీ వాళ్ళు ఎక్కువ ఇష్టము. ఇప్పుడు పిల్లలందరూ బాగా చేస్తారు, అందరి యాక్టింగ్ బాగుంటుంది.
ఓకే.